నమస్తే అండి, నేను రజా. మీరు అప్పులు ఊబిలో మునిగిపోయి ఉన్నారా? దాని నుంచి బయటపడాలనుకుంటున్నారా? అయితే నిపుణులు దీనికి సంబంధించి కొన్ని మార్గాలు చెప్పారు. మీ యొక్క loans కావచ్చు, మిగిలినవి వాటన్నిటిని కూడా త్వరగా ఏ విధంగా మాఫీ చేసుకోవాలి అనే దానికి సంబంధించి మన ఆర్థిక అవసరాలను తీర్చుకునేందుకు మార్కెట్లో అనేక రకాల మార్గాలు ఉన్నాయి. వీటికి అనుగుణంగా కొన్ని బ్యాంకులు, చిట్ ఫండ్ కంపెనీలు మనకు రుణాలు అయితే అందిస్తాయి. అయితే వీటిని గడువులోగా లేదా త్వరగా తీర్చేయడం ఎలానో, అలా చేయడం వల్ల కలిగే లాభాలేంటి ఇప్పుడు చూద్దాం. సో ముందుగా మన loans ని ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి? అవసరానికి అప్పు చేయడం కొన్నిసార్లు తప్పు కాదు. తీసుకున్న రుణాన్ని తొందరగా తీర్చేయడమే ఆర్థిక క్రమశిక్షణ. రుణాలను తొందరగా తీర్చాలంటే ముందుగా ఖర్చులను అర్థం చేసుకోవాలి. వాటిని ఎక్కడ తగ్గించాలో తెలుసుకోవాలి. నెలవారీ ఖర్చులతో పాటు ఏడాదికోసారి చేసే ఖర్చులను ఇందులో చేర్చుకోవాలి. ఎప్పటికప్పుడు bank accounts, credit card bills ను చెక్ చేసుకుంటూ ఉండాలి. వచ్చే ఆదాయంతో పాటు అద్దె లేదా home loan installments, vehicle E M I, కిరాణా, కరెంటు బిల్లుల ఖర్చులతో పాటు మీ సరదాలు కావచ్చు, మిగతా అత్యవసర ఖర్చులను లెక్కలను రాసుకుంటూ ఉండాలన్నమాట. దీన్ని డెబ్ట్ ఫినాన్షియల్ ప్లానింగ్ అంటారు. ఇక ముందుగా ఏంటంటే personal loans, vehicle loan, credit card bills, బయట తీసుకున్న రుణాలన్నింటినీ కూడా ఒక దగ్గర లిస్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక్కో లోన్ కు ఎంత చెల్లిస్తున్నారు, దానికి వడ్డీ ఎంత అనే దానిపై మీకు పూర్తి అవగాహన ఉండాలి. దీనివల్ల సంపాదించే దానిలో వడ్డీగా ఎంత కడుతున్నారో మీకు అర్థమైంది. అదేవిధంగా ఆదాయం, ఖర్చుల గురించి అవగాహన వచ్చిన తర్వాత త్వరగా లోన్ ఏ విధంగా తీర్చాలి అనే దాని గురించి ఆలోచించండి. మామూలుగా ఖర్చులు నెలవారీగా మారుతూ ఉంటాయి, కానీ ఆదాయంలో మాత్రం ఎలాంటి తేడా ఉండదు. అనవసర ఖర్చులను ఖచ్చితంగా ఆపాలి. సాధారణంగా ఇవన్నీ లగ్జరీ లైఫ్ స్టైల్ ఖర్చులే. వీటిని తగ్గించడం వల్ల రొటీన్ జీవితంలో పెద్దగా మార్పులు అయితే ఉండవు. ఇలాంటి ఖర్చులను కనీసం అరవై శాతంకి పైగా తగ్గిస్తే గనక మీకు చాలా ఉపయోగం ఉంటుంది. ఇక ముఖ్యంగా ఏంటంటే నెలవారీ ఖర్చులు కొన్ని ఉంటాయి. ఉదాహరణకు హోమ్ లోన్ లేదా ఇంటి అద్దె, కిరాణీ ఖర్చులు, కరెంట్, మొబైల్ బిల్స్, వీటికి డబ్బులు కేటాయించిన తర్వాత మిగిలిన సంపాదన లోన్ వాయిదాలను చెల్లించేందుకు ప్రయత్నించాలన్నమాట. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేటటువంటి loans ని తొందరగా తీర్చేయడంపై దృష్టి పెట్టుకోవాలి. Credit card loan, personal loan, vehicle loan, home loan ఇలా ప్రాధాన్యాలను నిర్ణయించుకోవాలి. అయితే ఖర్చులు, లోన్ వాయిదాలు మాత్రమే కాదు, పెట్టుబడులు కూడా ముఖ్యం అనమాట. కాబట్టి అందులో కనీసం పది నుంచి పదిహేను శాతం పెట్టుబడి పెట్టుకోవాలి. అప్పులు తీరిన తర్వాత ఆ పెట్టుబడి శాతం కొంచెం కొంచెంగా పెంచుకోవాలి. ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే loans తీర్చడానికి ఎమర్జెన్సీ ఫండ్ను ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు. ఇక మీకు నిజంగా ఏది అవసరమో తెలుసుకోవాలనుకుంటే ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడు కనీసం దాని గురించి రెండు రోజుల పాటు ఆలోచించండి. ఆ తర్వాత ముప్పై రోజులు వస్తువు అవసరం ఎంత అనేది తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అప్పటికి అది కావాల్సిందే అనుకుంటే దాన్ని అప్పుడు కొనాలి. అప్పు చేసి కాకుండా అవసరమైన డబ్బును ఆదా చేసి కొనడమే అలవాటు చేసుకోవాలి వస్తువుల విషయంలో. కొన్ని సందర్భాల్లో వచ్చే ప్రత్యేక బోనస్ ను loans చెల్లించేందుకు కూడా ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే వారసత్వ లేదా ఆస్తిని అమ్మినప్పుడు ఒకేసారి పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది. ఇలాంటప్పుడు అప్పులు తీర్చేయడం కన్నా పెట్టుబడులు పెట్టడమే మంచిదని చాలా మంది అనుకుంటారు. పెట్టుబడుల ద్వారా వచ్చే లాభాలతో loans తీర్చాలనే ఆలోచన అన్ని సందర్భాల్లో మంచిది కాదు. పన్నెండు శాతానికి మించి వడ్డీకి తీసుకున్న loans ను వెంటనే తీర్చేయండి. ఆ తర్వాత మిగిలిన డబ్బును దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం పెట్టుకోవాలి. అప్పులు తీర్చిన తర్వాత life style, budget, financial planning, డబ్బు ఖర్చు చేసే విషయంలో జాగ్రత్త లాంటివి మంచి అలవాటును కొనసాగించాలి. ఇవన్నీ ఆర్థికంగా విజయం సాధించడానికి సహకరిస్తాయి. సో మొత్తంగా చెప్పాలంటే కనుక మీకున్నటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో వాటిల్లో మెయిన్ గా ఎక్కువ వడ్డీ ఉండేటటువంటి అప్పుని వీలైనంత త్వరగా తీర్చాలి. అదే టైంలో పది నుంచి పదిహేను శాతం మీ ఆదాయాన్ని తప్పనిసరిగా ప్రతి నెల ఇన్వెస్ట్ చేసుకుంటూ పోవాలి. ముఖ్యంగా ఏంటంటే అనవసర ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలైనంత వరకు కొనకపోవడమే మంచిది. ముఖ్యంగా ఏదైనా వస్తువు కొనాలంటే రెండు నుంచి ముప్పై రోజుల పాటు దాని గురించి ఆలోచించిన తర్వాత మాత్రమే, అది నిజంగా అవసరం అనుకుంటే మాత్రమే కొనాలి. సో ఈ విధంగా ఆర్థిక ప్రణాళిక వేసుకుంటే మాత్రం తొందరగా అప్పులన్నీ కూడా తీరడానికి అవకాశాలు అయితే ఉంటాయి.